Zoom video communications product and engineering విభాగం ప్రెసిడెంట్ వెల్చామి శంకరలింగం, చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ అపర్ణ బావాతో రాష్ట్ర విద్య, IT, electronics మంత్రి నారా లోకేష్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, అమరావతి లేదా విశాఖపట్నంలో జూమ్ సంస్థ R&D engineering development centre ఏర్పాటు చేయండి. విశాఖపట్నంలో ఒక జీసీసీ ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించండి. విద్యారంగం రిమోట్ లెర్నింగ్లో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. పట్టణ ప్రాంతంలో ఉన్న నిపుణులైన ఉపాధ్యాయులను వేలాది గ్రామీణ ప్రాంత విద్యార్థులతో కలిపి నాణ్యమైన విద్యను అందించేందుకు వర్చువల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటుకు సహకారం అందించండి. రాష్ట్రంలో టెలీమెడిసిన్ ప్రజారోగ్యాన్ని విస్తరించేందుకు Zoom వేదిక ద్వారా సాంకేతిక సహకారాన్ని అందించండి. రాష్ట్రవ్యాప్తంగా గ్రామీణ క్లినిక్స్లోని రోగులు జిల్లా ఆస్పత్రుల నిపుణ వైద్యులతో వీడియో కన్సల్టేషన్ ద్వారా సంప్రదించేందుకు వీలుగా టెలీమెడిసిన్ నెట్వర్క్ ఏర్పాటుకు సహకారం అందించండని మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. Zoom ప్రెసిడెంట్ శంకరలింగం మాట్లాడుతూ, మా సంస్థ బెంగళూరు, చెన్నైలోని టెక్నాలజీ సెంటర్లతో భారత్ గ్లోబల్ R&D, product ఇంజనీరింగ్లో కీలక పాత్ర పోషిస్తూ ఇన్నోవేషన్ సపోర్ట్ హబ్గా ఉంది. భారత IT రంగం, హెల్త్ కేర్ సంస్థలు, విద్యా సంస్థలు Zoom ప్లాట్ఫామ్ను విస్తృతంగా వినియోగిస్తున్నాయి. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలను పరిశీలిస్తామని హామీ ఇచ్చారు.